మది మరువదే నీ రూపం పార్ట్ five. ధడేల్మని తలుపు తెరుచుకుని వస్తున్న గౌతమ్ను చూస్తూ, ఏయ్ మిస్టర్, పర్మిషన్ అడిగి రావాలని కామన్ సెన్స్ లేదా నీకు అని చైర్లో నుండి ఆవేశంగా లేచి గయ్యమంటుంది ఇంద్రాణి. నా ఆఫీస్ అవర్స్ అయిపోయాయి, ఇప్పుడు ఎంప్లాయీని కాదు, నువ్వు నన్ను ఎందుకు ఆపేశావో అది ఇచ్చేద్దామని వచ్చాను అని గీరగా అంటాడు గౌతమ్. వర్క్ చేసి వెళ్ళమని చెప్పాను, అది చేయకుండా నా నా క్యాబిన్కి రావడం ఏంటి అని చిరాకుగా అంటున్న ఆమెని, నిజం చెప్పవే, నీకు నా కిస్సు నచ్చి మళ్ళీ కావాలనే కదా స్టాఫ్ ఎవరూ లేని టైంలో నన్ను లాక్ చేశావు అని చిలిపిగా కన్ను కొట్టాడు. What rubbish, మళ్ళీ నన్ను టచ్ చేయాలని చూస్తే ఆ రోజు చేయని పని ఈ రోజు చేస్తా అని తన టేబుల్ డ్రా నుండి గన్ బయటకు తీయబోతున్న ఆమెను ఒక్క క్షణంలో అతని కౌగిల్లో ఇరుక్కుపోతుంది. రేయ్ వదలరా అని వెనక నుండి హత్తుకున్న అతన్ని విడిపించుకోవడానికి విశ్వ విశ్వ ప్రయత్నాలు చేసి అందేంత దగ్గరలో ఉన్న అతని షర్ట్ పట్టుకొని గట్టిగా లాగుతుంది. అది కాస్త చిరిగిపోవడంతో గుండెల మీద ఉన్న అమ్మ అని ఉన్న టాటూ చూసి స్టన్ అయిపోయింది. ఆమె చూపు ఎక్కడ ఉందో చూసిన గౌతమ్ తన పట్టు లూజ్ చేయడంతో ఫోర్స్గా వెనక్కి తిరిగి ఫట్ ఫట్ మని రెండు పీకిన ఇంద్రాణి గౌతమ్ పెదవులు అందుకుంటుంది. ఈసారి గౌతమ్కి షాక్ కొడుతుంది. అసలు ఏం జరుగుతుందో అర్థం కాక తన పెదాలు ఆమెకు వదిలేసి కోమా స్టేజ్కి వెళ్ళిపోయేవాడు కాస్త ఆమె పెదవులు వేరు చేసే ఉద్దేశం లేదని అర్థమై తనే ఆమెను దూరంగా తోసేస్తాడు. అతను తోసినందుకు ఉక్రోషంగా చూస్తూ కిస్ నచ్చలేదా అని కోట్ విప్పుతూ ముందుకు వస్తున్న ఆమెని అయోమయంగా చూస్తూ, ఏ ఏం చేస్తున్నావే? అదే రా నీకు కావాల్సిందే చేస్తున్నాను అని చిలిపిగా కన్ను కొడుతున్న ఆమెని, పిచ్చి పిచ్చిగా ఉందా, ముందు దూరం జరుగు అని ఆమెని దాటి ముందుకు వెళ్ళబోతున్న అతని వీపుకి ఉప్పు మూటలా ఎక్కి చెవిని కొరికేస్తుంది. ఒసే రాక్షసి, ఏం చేస్తున్నావే, పిచ్చి కుక్క ఏమైనా కరిచిందా అని ఆమెను విడిపించుకోవాలని చూశాడు. ఎంతకీ అతని వల్ల కాక స్వీటీ వదులు అని అరుస్తాడు గట్టిగా. ఆ మాటకి వెంటనే ఆ మాటకి వెంటనే అతని మీద నుండి దిగేసి గట్టిగా హగ్ చేసుకుని, ఇడియట్, ఇప్పుడు గుర్తొచ్చిందా స్వీటీ నీకు అని వెక్కిళ్ళు పెడుతూ ఏడవడం స్టార్ట్ చేసింది. ఆమె ఏడుపు ఆపాలని కూడా అతను అనుకోడు. సైలెంట్ గా ఆమె ఏడుపు వింటూ ఎటో చూస్తూ నిల్చున్న వాడి ఫేస్ ని తన వైపు తిప్పుకొని ఫేస్ అంతా ముద్దులు పెట్టడం స్టార్ట్ చేసింది. ఆమెను వెనక్కు తోసి చంపేస్తాను నన్ను టచ్ చేశావంటే, పో అవతలికి అని ఆమె దగ్గర నుండి తన ప్లేస్ కి వెళ్ళిపోయాడు. వెళ్తున్న అతన్ని కన్నీళ్లతో చూస్తుండిపోయింది ఇంద్రాణి.
గౌతమ్కి మాత్రం ఇంద్రాణిని తలుచుకుంటేనే ఒళ్ళు మండిపోతుంది. ఛ, దాన్ని ఏదో భయపెట్టాలని అనుకుంటే అడ్డంగా నేనే దొరికిపోయాను. రేపటి నుండి దీని గోల అసలు భరించలేనని పీస్ఫుల్గా వర్క్ చేయాలన్న ఆలోచన కూడా వదిలేసి తల పట్టుకొని కూర్చున్నాడు. వరుసగా తన ఫోన్కి వస్తున్న మెసేజ్లు చూసి ఇది స్టార్ట్ చేసినట్టుంది అని ఫోన్ చూడగానే లవ్ you my king అని మెసేజ్లు వస్తూనే ఉంటాయి. లాక్ చేస్తే బాస్గా మళ్ళీ ఏదో ఒక తలనొప్పి తెస్తుంది అని సైలెంట్లో పడేసి సిస్టమ్ టేబుల్ మీద తలపెట్టుకొని చిన్న న్యాప్ వేద్దామనుకుంటాడు. కానీ ఇంద్రాణి ఫేస్ గుర్తొచ్చేసరికి వాళ్ళ మధ్య జరిగింది మొత్తం కళ్ళ ముందు మెదులుతుంది. ఇక్కడ ఒక చిన్న ఫ్లాష్ బ్యాక్ ఉంటుంది. చిన్న అంటే ఇంద్రాణి చిన్నప్పుడు అప్పుడే వయసుకు రాబోతున్న ఇంద్రాణి కరాటే క్లాసెస్లో జాయిన్ అవుతుంది. గౌతమ్ కూడా అక్కడే జాయిన్ అవడంతో ఇంద్రాణికి తన స్కూల్లో ఉండే ఫ్రెండ్స్కి వాళ్ళ మదర్స్ చూపించే కేరింగ్, ప్యాంపరింగ్ ఆమెకి లేవని ఎక్కడో మనసులో మెలిపెడుతుంది. అదే మూడ్లో కరాటేలో కూడా జాయిన్ అవుతుంది. శారద గారు గౌతమ్ని చేసే ప్యాంపరింగ్ ఇంకా బాగా నచ్చుతుంది. గౌతమ్కి స్నాక్స్ తినిపిస్తున్న శారద గారు ఇంద్రాణిని చూసి ఆమె దగ్గరికి వెళ్ళి, ఏమ్మా మీ అమ్మగారు రాలేదా? మా అమ్మ నా చిన్నప్పుడే చనిపోయింది. అయ్యో భగవంతుడా, ఆడపిల్లకి తల్లి అవసరం ఎంతో ఉంటుంది. అలాంటిది ఈ పాపకి తన తల్లిని దూరం చేశావే అని బాధగా అనుకుంటూ ఉంటారు. నీకేం అభ్యంతరం లేకపోతే నేను తినిపించనా అని అడుగుతారు. ఇంద్రాణి గొప్పింటి గొప్పింటి బిడ్డ అని తన వంటి మీద ఉన్న ఆర్నమెంట్స్ చూసి అర్థమైన శారద గారు ఇంద్రాణికి ఆమెను బాగా నచ్చడంతో సరే అంటుంది. సరదాగా కబుర్లు చెప్తూ శారద గారు తినిపిస్తుంటే రోజుటి కన్నా ఎక్కువగా తింటుంది. గౌతమ్ మాత్రం వాళ్ళ అమ్మ అలా తినిపిస్తుంటే నవ్వుతూ చూస్తుంటాడు. అలా ఇద్దరూ ఫ్రెండ్స్ కూడా అవుతారు. రోజు శారద గారు ఇద్దరికీ తినిపించేవారు. గౌతమ్ తనని ఫ్రెండ్ నుండి బెస్ట్ ఫ్రెండ్గా మార్చుకొని ఇంద్రాణిని చాలా కేరింగ్గా చూసేవాడు. ఆమె అలిగితే ప్యాంపర్ చేసి ఆమె అలకని పోగొట్టేవాడు. ఇంద్ర అనే నేమ్ అబ్బాయిలది ఇలా ఉంది అని స్వీటీ అని నిక్ నేమ్ పెడతాడు. ఆ నేమ్ ఓన్లీ గౌతమ్ ఒక్కడే పిలవాలి అని వాళ్ళ స్నేహం బెస్ట్ ఫ్రెండ్స్గా మారుతుంది. ఒకరోజు దమయంతి శారద గారిని నానా మాటలు అని ఇంద్రాణికి మాయ మాటలు చెప్పి మా కుటుంబంలో గొడవలు తెస్తే ఊరుకోను అని వార్నింగ్ ఇచ్చింది. గౌతమ్ దమయంతి మీదకి రాయి విసిరి తన కోపాన్ని చూపిస్తే ఇంద్రాణి శారద గారిని తిట్టినందుకు క్షమాపణ చెప్పిస్తుంది దమయంతితో.
దమయంతికి మండి శారదగారి మీదకి దొంగతనం చేసిన కేసు ఫైల్ చేపిస్తుంది. ఆ టైంలో ఇంద్రాణి వాళ్ళ నాన్నతో కలిసి వేరే వర్క్ మీద బయటికి వెళ్తుంది. సిఐ ద్వారా విషయం తెలిసిన వీరేంద్ర గారు దమయంతిని కొట్టి కేసు వాపస్ తీసుకునేలా చేస్తారు. కానీ శారద గారికి జరిగిన అవమానం వల్ల గౌతమ్ ఇంద్రాణి ఫ్రెండ్షిప్ ని కట్ చేసుకోవాల్సి వస్తుంది. తను ఎంత ట్రై చేసినా మాట్లాడినా గౌతమ్ ఒకసారి కూడా ఇంద్రాణి బలవంతంగా మాట్లాడడానికి ట్రై చేస్తే కోపంగా ఆమెని నెట్టేస్తాడు. కింద పడ్డ ఆమె గట్టిగా అరుస్తూ ఏడుస్తుంది. ఏమైందో అని టెన్షన్ గా ఆమెని దగ్గరకు తీసుకున్న గౌతమ్ కి తన డ్రెస్ కి అంటిన బ్లడ్ స్టెయిన్స్ చూసి కంగారుగా ఆమెను హాస్పిటల్ కి తీసుకెళ్ళాలి అని వీరేంద్ర గారికి కాల్ చేసి విషయం చెప్తాడు. వీరేంద్ర గారికి ఇంద్రాణి వయసుకొచ్చిందని అర్థమై గౌతమ్ ని అక్కడి నుండి పంపేసి ఆమెను తీసుకెళ్లిపోతారు. విషయం తెలిసిన శారద గారు ఇంద్రాణి దగ్గరకు వెళ్ళొద్దు అని గట్టిగా చెప్పడంతో ఆ ఏరియా నుండి ఖాళీ చేసి వెళ్ళిపోతారు. ఇంద్రాణి ఎంత వెతికినా వాళ్ళ జాడ తెలియక గౌతమ్ ఒక జ్ఞాపకంగా ఉండిపోతాడు. కొన్ని రోజులకి గౌతమ్ అంటే పిచ్చి అనే స్టేజ్కి వెళ్తుంది. అతని కోసమే ఎదురు చూస్తుంది. కానీ అనుకోకుండా ఇద్దరి ఫస్ట్ కిస్ కూడా అయిపోతుంది. గతం మొత్తం కళ్ళ ముందుకు రాగానే డిస్టర్బ్డ్ గా అనిపించి ఇంటికి వెళ్ళాలి అనుకుంటాడు. కానీ ఇంద్రాణి నైట్ మొత్తం అక్కడే బుక్ చేసిందని తెలిసాక విసుగ్గా ఆమె క్యాబిన్కి వెళ్తాడు. సీసీ క్యామ్లో గౌతమ్ని చూస్తున్న ఇంద్ర రారా ఎక్కడికి పోతావ్, ఇన్నాళ్ళు తప్పించుకున్నావు, ఇక నా నుండి ఎవ్వరూ నిన్ను విడదీయలేరు అని హ్యాపీగా అతని రాక కోసం చూస్తుంది. డైరెక్ట్ గా ఆమె ముందుకు వచ్చి నిలబడి నేను ఇంటికి వెళ్ళాలి. సెక్యూరిటీకి కాల్ చేసి చెప్పండి మేడం. పళ్ళు రాలగొడతా మేడం అన్నావంటే. స్వీటీ అని పిలు. ఇక్కడ మీరు నా బాస్ అది మర్చిపోను. అయితే బయటికి వెళ్దాం పద. మీతో రావాల్సిన అవసరం నాకు లేదు. సెక్యూరిటీకి కాల్ చేస్తారా లేదా? చెయ్యను. ఈ నైట్ కి ఇక్కడే సెటిల్ అయిపోదాం. కుదిరితే ఫస్ట్ నైట్ కూడా అని చిలిపిగా అంటున్న ఆమెని చిరాకు చిరాకుగా చూస్తూ సిగ్గులేదా నీకు నాతో డైరెక్ట్ గా పడుకుంటాను అంటున్నావు. నా మొగుడితో నేను పడుకోవడానికి ఎందుకు సిగ్గు? ఎవడే నీకు మొగుడు? కొడితే వెళ్ళి నీ మాష్ మ్యాన్షన్లో పడతావు. కొట్టు అని చంప చూపిస్తుంది. ఛ ఏంటే ఇలా తయారయ్యావు? అందుకే నా గురించి తెలియకుండా జాగ్రత్త పడ్డాను. ఇవాళ నా దరిద్రం నెత్తి మీద డిస్కో డాన్స్ ఆడి నీకు అప్పనంగా దొరికిపోయాను. నా టైం చాలా బాగుందిరా, అందుకే ఇంత ఈజీగా దొరికేశావు అని అతని దగ్గరకు వచ్చి బల్లిలా అతుక్కుపోతుంది.
ఛీ వదలవే ముందు అని ఎంత ట్రై చేసినా ఇంద్రాణి అంతకంతకు తన పట్టు బిగిస్తుంది. ఆమె వినేలా లేదని అలానే నిలబడిపోతాడు. ఈలోగా ఆమె వెక్కిళ్ళు సౌండ్ కి బాధగా అనిపించినా ఆమె మీద లేని ఫీలింగ్స్ కి మళ్ళీ హోప్స్ పెట్టుకుంటుందని అస్సలు రియాక్ట్ అవ్వడు. నేను ఏడుస్తుంటే కనీసం ఓదార్చాలని కూడా అనిపించట్లేదా అని కన్నీళ్లతో అడుగుతున్న ఆమెని కేర్లెస్ గా ఒక చూపు చూసి మొహం తిప్పేస్తాడు. వెంటనే అతన్ని వదిలి దూరం జరిగి సెక్యూరిటీకి కాల్ చేసి గౌతమ్ని పంపించేయండి అని చెప్పి వెళ్ళు అన్నట్లు డోర్ వైపు చూపిస్తుంది. ఎలాంటి ఎక్స్ప్రెషన్ లేకుండా బయటికి వెళ్ళిపోతాడు గౌతమ్. అతను వెళ్ళాక తను కూడా సెల్లార్లోకి వెళ్తుంది. బైక్ స్టార్ట్ చేయబోతున్న గౌతమ్ కార్ దగ్గరకు వచ్చిన ఇంద్రాణిని చూస్తాడు. అదే టైంలో ఆమె కూడా అతని వంక చూడటంతో ఇద్దరి కళ్ళు కొన్ని క్షణాలు కలుసుకుంటాయి. ముందుగా ఇంద్రాణి తేరుకొని డ్రైవ్ సేఫ్ అని లిప్ మూమెంట్ ఇచ్చి కార్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోతుంది. వెళ్తున్న ఆమెని ఏ భావం లేకుండా చూసి తను తను కూడా బైక్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోతాడు గౌతమ్. ఇంటికి వెళ్ళిన ఇంద్రాణి విసుగ్గా హాల్లో కూర్చొని గ్రానీ స్ట్రాంగ్ కాఫీ తీసుకురా అని అంటున్న ఆమెని డిన్నర్ టైంలో కాఫీ ఏంటి ఇంద్రా? తల పగిలిపోతుంది. ముందు కాఫీ తాగాలి, తర్వాతే ఏదైనా. సరే తెస్తానుండు. కాఫీ తాగుతూ మాట్లాడుకుంటున్న ఇంద్రాణి వాళ్ళకి వనజ ఎక్కడికో బయటికి వెళ్తుండగా ఆమెను పిలుస్తుంది. ఏంటి ఈ టైంలో ఎక్కడికి వెళ్తున్నావు? పబ్కి. ఈ టైంలో బుక్స్ తీసి చదువుకోవాలి కానీ పబ్కి వెళ్ళి నువ్వు చేసేది ఏం లేదు. లోపలికి వెళ్ళి చదువుకో. అది చెప్పడానికి నువ్వెవరు? నా ఇష్టం. నా ఇష్టం వచ్చినట్టు వెళ్తాను. అడిగే రైట్ ఎవ్వరికీ లేదు. ఓ రియల్లీ? పొగరుగా మొహం తిప్పుకుంటున్న ఆమె ఇంద్రాణి కొట్టిన దెబ్బకి భూమి చుట్టూ ఒక రౌండ్ వేసొచ్చినట్లు కింద పడిపోతుంది. కాస్త తేరుకున్నాక నన్నే కొడతావా నిన్ను అంటూ ముందుకు వస్తున్న ఆమెని తన నడుముకి ఉన్న బెల్ట్ తీసి పిచ్చి కొట్టుడు కొడుతుంది. ఆమె కొట్టే దెబ్బలకి కళ్ళు తాగిన కోతిలా అరుస్తున్న ఆమె అరుపులకి అప్పుడే పబ్బులో ఒక లక్ష స్వాహా చేసి వస్తున్న దమయంతి వనజ అరుపులకి పరిగెత్తినట్టు లోపలికి వచ్చి ఏ ఎందుకే నా కూతుర్ని ఇలా కొడుతున్నావు అని గొంతు చించుకుంటుంది. ఈసారి దమయంతికి కోటింగ్ ఇచ్చి కూతురు తప్పు చేస్తుంటే నువ్వెలాగో గాలికొదిలేశావు, నేను కూడా వదిలేస్తే నా తండ్రి పరువు అది బజార్లో పెడుతుంది అని గర్జించినట్టే అరుస్తుంది ఇంద్రాణి. ఆమె అరుపుకి అమ్మా కూతుళ్ళిద్దరూ బిక్క చచ్చిపోతారు. ఏమైంది ఇంద్ర, ఎందుకు ఇంతలా ఆవేశపడుతున్నావు అని సుజాత గారు అడిగితే తన మొబైల్లో ఒక వీడియో తీసి చూపిస్తుంది అందరికీ.
వైన్ గ్లాస్ సిప్ చేస్తూ ఆడా మగ అనే తేడా లేకుండా మందు మత్తులో ఎంజాయ్ చేస్తున్న వనజ అండ్ ఫ్రెండ్స్ని చూసి నోటి మీద చేయి వేసుకుని చూస్తారు సుజాత గారు. దొరికిపోయిన దొంగల్లా చూస్తున్న అమ్మా కూతుళ్ళని సాయంత్రం ఆరుకి మీ ఇద్దరు ఇంట్లో ఉండాలి. ఆరు దాటిందో మీరు ఇంటి బయటకి ఉంటారు అని అప్పటికప్పుడు మెయిడ్స్ అందరికీ ఇన్ఫర్మేషన్ ఇస్తుంది ఇంద్రాణి. పొండి లోపలికని కోపంగా అనే మాటలకి కుయ్యో మొర్రో అని ఇద్దరూ మెల్లిగా పాక్కుంటూ దేక్కుంటూ లోపలికి వెళ్ళిపోతారు. ఇంద్ర ఏంటిది? ఏముంది గ్రానీ, ఏజ్ ప్రభావం అమ్మాయిల్ని ఇలా మార్చేస్తుంది. మీ ఇద్దరి రక్తం ఒకటేగా, నీకు రాలేదా ఇలాంటి పాడు ఆలోచనలు? నా పరిస్థితి వేరు గ్రానీ, డాడీ పరువు పోయే పని చేస్తే ఎవ్వర్నీ వదలను అని చెప్పి తన రూమ్కి వెళ్ళిపోయింది. తన రూమ్కి వెళ్ళిన ఇంద్రాణి బాధగా బెడ్ మీద పడిపోతుంది. ఎందుకురా ఇలా బిహేవ్ చేస్తున్నావు? నువ్వు ప్రేమగా దగ్గరకు తీసుకుని ఎన్నాళ్ళు అయిపోయింది? అంత తప్పు నేనేం చేశాను? జరిగిన దానికి నన్ను బ్లేమ్ చేస్తున్నావు అని అప్పటి వరకు ఆపుకున్న కన్నీళ్లు ఇక ఆగను అని మొరాయించడంతో వాటికి స్వేచ్ఛనిచ్చింది. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. And అలాగే ఈ స్టోరీ I mean నచ్చిందో నచ్చలేదో క్లారిటీ ఇవ్వండి. కొంతమంది ఇచ్చ ఒక I mean కొంతమంది బాగుంది అంటున్నారు. బట్ ఎవరి క్యారెక్టర్ నచ్చిందో ఎవరి క్యారెక్టర్ నచ్చలేదో ఒక క్లారిటీ ఇవ్వండి. సో దాన్ని బట్టి స్టోరీ కంటిన్యూ చేయాలో లేదో డిసైడ్ చేస్తాను. లేదు బాగుంది ఇచ్చేసేయండి, ఎవరి కోసం ఆగద్దు అన్నా పర్లేదు ఇస్తాను. సార్ నాకు తెలియాలి కదా స్టోరీ మీకు ఎంతవరకు అర్థమవుతుంది, రీచ్ అవుతుందా లేదా అని. అలాగే వాయిస్ డిస్టర్బెన్స్ గురించి మాట్లాడుతున్నారు. సో కొంచెం అడ్జస్ట్ అవ్వండి అబ్బా. అది వాయిస్ క్యాన్సిలేషన్ ఎలా చేయాలో కొంచెం నేర్చుకుంటున్నాను. ఆ ప్రాసెస్ అంతా నేర్చుకుని నేను ఆ వాయిస్ క్యాన్సిలేషన్ ఎలా చేయాలో చేసి వీడియో కొంచెం పర్ఫెక్ట్గా చేయడానికి ట్రై చేస్తాను.